నిజామాబాద్ ఇంచార్జి పోలిస్ కమిషనర్ ఆదేశాల మేరకు నిజామాబాద్ పోలీసులు కళా బృందం వారి ఆధ్వర్యంలో బోధన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో టీజీఎస్ఆర్టీసీ బస్టాండ్లోని వాహనదారులకు ప్రజలకు చక్కని నాటిక పాటలతో అవగాహన కల్పించారు. వాహనదారులు హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ బరువు కాదు, బాధ్యత. జీవించు జీవించనివ్వు, రోడ్డు భద్రతా నియమాలు పాటించు. నిజామాబాద్ she team number eight seven one two six five nine seven nine five లేదా డైల్ హండ్రెడ్కి ఫోన్ చేయగలరు. మొబైల్ ఫోన్ దొంగిలించిన, పోగొట్టుకున్న సిఈఐఆర్ పోర్టల్ ద్వారా ఫోన్ రికవరీ చేయడం జరుగుతుంది. అత్యవసర సమయంలో డైల్ హండ్రెడ్ ఉపయోగించండి. మూఢనమ్మకాలు నమ్మవద్దు, మంత్రతంత్రాలు పారద్రోలాలి. ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. సీసీ కెమెరాల వల్ల గ్రామం సురక్షితంగా ఉంటుంది. ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానం. గల్ఫ్ దేశాలకు వెళ్తున్న ప్రజలు అప్రమత్తంగా ఉండండి. నకిలీ ఏజెంట్లు నిరుద్యోగులకు మాయమాటలు, లేనిపోని ఆశలు, అత్యాశలు చూపించి మోసం చేస్తున్నారు. కావున అందరూ జాగ్రత్తగా ఉండండి. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Bodhan town police station C I Venkatanarayana మరియు కళా బృందం సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
చేసి బతికేటోళ్ళము. ఇక్కడే నిజామాబాద్ నిజామాబాద్ ఐఏఎస్ లో మోసం జరుగుతున్నాయి. పంపించి అలాగే మార్క్ చేసే అవకాశం ఉన్నది కాబట్టి మీరు దయచేసి మీరందరూ మీరందరూ సీటీంలో సీటీం అంటే ఏమనుకోవద్దు, మఫ్టీలా మీ యొక్క బస్ స్టాండ్లలోనే మస్తు మంది మా పోలీసులు తిరుగుతారు. మఫ్టీలా ఎవరన్నా అమ్మాయిల గారు కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే సుదర్శన్ గారు, సుధాకర్ గారు, శ్రీనివాస్, మధ్యాహ్నం చికెను, సాయంత్రం అయితే చేపలు, అది ఉండగానే వైట్ కనబడతారు జనాలు. ఆర్టీసీ బస్సు ఎట్లా ఎక్కుతున్నారో ఇక్కడ ఆర్టీసీ పీపుల్ అంతా జనాలు కనబడతారు. వారం రోజులు విహారయాత్రకు పోయినట్టు జాగ్రత్త చేయాలంటే రోడ్డు కూడా తాగి మాత్రం రోడ్డు మీద రేపు తప్పించుకుంటావు. అది చెప్పులు వేసుకుని అంతే ఊకుంటామా? మన ఇంట్లోకి పోవాలన్నా చెప్పులు వేసుకుని అంతే ఊకోము. ఎందుకంటే మన ఇంటికి ఒక రూల్ ఉన్నది, ఒక బాధ్యత ఉన్నది. అట్లనే రోడ్డు మీద కూడా ఒకటే రూల్ ఉంటుంది. అది మనం చచ్చినా బతికినా అది అంతే ఉంటది. కాబట్టి దయచేసి ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళినోడు, బండి మీద ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళినోడు మళ్ళీ ఇంటి దాకా పోతలేడు. ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు అంత ఘోరంగా జరుగుతున్నాయి. రోడ్లకు కూడా ఓపిక ఉండలేదు. ఓపిక లేని సమాజం తయారవుతున్నది. కరోనా కంటే ఘోరంగా చచ్చిపోతున్నారు రోడ్ యాక్సిడెంట్లల్లా. పోయిన ఏడాది లక్ష యాభై వేల మంది చచ్చిపోయారు. మన తెలంగాణ ఏడో స్థానంలో ఉన్నది. దయచేసి మీ అందరికీ చెప్తున్నా, ఖచ్చితంగా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తే ఖచ్చితంగా బండి మీద ఎక్కేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని పోవాలా. ఆ హెల్మెట్ కు లాక్ కూడా ఖచ్చితంగా వేసుకోవాలా. ఒక ఆయన ఏమంటారంటే, అన్న దయచేసి నేను ఒక ఐదు నిమిషాలు మాట్లాడతా. మాట్లాడితే మీరు రేపటి నుంచి మీరు ఎట్లా మాట్లాడతారో మీరే చెప్తారు. చెప్తారా? మీరందరూ సిద్ధంగా ఉండాలా? మీ అందరికీ మీ కుటుంబ సభ్యుల, ముఖ్యంగా మీ కొడుకు కానీ, మీ యొక్క భర్త కానీ, మీ తండ్రి కానీ ఖచ్చితంగా బండి ఉంటది.
కాలేజీ కని చెప్పి బయలుదేరే కుర్రాడు బస్టాపులో పోదు చూడు. సెల్లు చేత పట్టుకొని సిల్లు కొడుతూ వాడు అమ్మాయిలెంట పడతాడు. కాలేజీ కని చెప్పి బయలుదేరే కుర్రాడు బస్టాపులో పోదు చూడు. సెల్లు చేత పట్టుకొని సిల్లు కొడుతూ వాడు అమ్మాయిలెంట పడతాడు. మార్నింగ్.